మానవ దేహంలో 7 అతి శక్తివంతమైన చక్రాలు ఉంటాయి. ఈ 7 చక్రాలు శక్తి కేంద్రకాలుగా పనిచేస్తాయి. ఈ 7 చక్రాల్లో ఏ ఒక్క చక్రం సరిగా పనిచేయకపోయినా మనకు హెల్త్ డిస్టర్బెన్స్ అవుతుంటుంది. ఈ 7 చక్రాలను బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇప్పుడు మనం chakra meditation చేద్దాం. ఫస్ట్ మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. సుఖాసనాలు. మీ స్పైన్ స్ట్రైట్గా ఉంచుకోండి, లేదంటే ఒక వాల్ సపోర్ట్ తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీరు ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ అటెన్షన్ని, మీ ధ్యాసని మీ చక్రాల్లో మొదటిదైన మూలాధార చక్రం, జనన అవయవాలకి ఆనస్కి మధ్య ఉండే ఒక పాయింట్, ఆ పాయింట్ని పెరీనియం అంటారు. ఇప్పుడు మీ అటెన్షన్ని పెరీనియంపై ఉంచండి. ఇప్పుడు ఒక 3 సార్లు హరి ఓం మంత్రాన్ని చాంటింగ్ చేద్దాము, లేదంటే మీరు వినండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. హరి ఓం. హరి ఓం. హరి ఓం. రిలాక్స్. ఇప్పుడు మీ అటెన్షన్ని రెండవ చక్రమైన స్వాధిష్టాన చక్రంపై ఉంచండి. స్వాధిష్టాన చక్రము అనేది బొడ్డుకి 4 ఇంచుల కింద, జనన అవయవాలకి వెనక ఉంటుంది. ఇప్పుడు మనము స్వాధిష్టాన చక్రం కొరకు హరి ఓం మంత్రాన్ని 3 సార్లు జపిద్దాం. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. హరి ఓం. హరి ఓం. హరి ఓం. ఇప్పుడు మీ ధ్యాసని చక్రాల్లో మూడవదైన మణిపుర చక్ర, దీన్ని నావెల్ చక్ర అని కూడా అంటారు. మీ అటెన్షన్ని ఇప్పుడు నావెల్ పాయింట్ మీ బొడ్డు పైన ఉంచండి. ఇప్పుడు మణిపుర చక్ర కోసం 3 సార్లు మంత్రం జపిద్దాం. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. హరి ఓం.
హరి ఓం, హరి ఓం. ఇప్పుడు మీ ఏకాగ్రతని నాలుగో చక్రమైన అనాహత చక్రంపై ఉంచండి. చెస్ట్ సెంటర్ మధ్యలో మనకు అనాహత చక్రం అనేది ఉంటుంది. దీన్ని హృదయ చక్రం అని కూడా అంటారు. మనం ఇప్పుడు అనాహత చక్రం కోసం మంత్రం జపిద్దాం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం. రిలాక్స్. ఇప్పుడు మీ ధ్యాసని థ్రోట్ సెంటర్ పై ఉంచండి. ఇక్కడ మనకి విశుద్ధి చక్రం అనేది ఉంటుంది. విశుద్ధి చక్రం కొరకు 3 సార్లు హరి ఓం మంత్రం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఇప్పుడు మీ అటెన్షన్ని, మీ ఏకాగ్రతని చక్రాల్లో ఆరవ చక్రమైన ఆజ్ఞ చక్రము, ఇది ఐబ్రో సెంటర్, ఐబ్రోస్ మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మనం ఆజ్ఞ చక్రం కోసం 3 సార్లు మంత్రం పఠిద్దాం. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఇప్పుడు చక్రాల్లో చివరిదైన సహస్రార చక్రంపై ఫోకస్ చేద్దాము. ఈ సహస్రార చక్రం అనేది మన హెడ్ పైన టాప్ హెడ్ సెంటర్లో ఉంటుంది. ఈ సహస్రార చక్రం అనేది మనకు ధ్యానం ముక్తిని ప్రసాదించే చక్రం. ఈ చక్రం కోసం మనం 3 సార్లు మంత్రం పఠిద్దాం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. హరి ఓం, హరి ఓం. హరి ఓం. ఇప్పుడు మనం 7 చక్రాల కోసం 7 సార్లు హరి ఓం మంత్రాన్ని పఠిద్దాం. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ మంత్రం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం. రిలాక్స్.